Hello guys, welcome to my channel. Vijayasai Reddy గారు మన ప్రెస్ మీట్లో కొన్ని మాటలు అనేవి మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ. ఏమని? జగన్మోహన్ రెడ్డి గారు, మీ చుట్టూ ఒక కోటరీ ఉంది. ఆ కోటరీలో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ప్రభావితం చేసి మిమ్మల్ని పక్కదోవ పట్టించి పార్టీని భ్రష్టు పట్టించారు అని సాయిరెడ్డి గారు డైరెక్ట్గా ఉండదు ఉండట్టు చెప్పారు. ఆ మాట అయితే వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఒక కోటరీ అయితే నిర్మించి ఉంది. ఆ కోటరీ వ్యక్తులు ఎవరో, ఆ పేర్లు ఏంటి అనే కొద్ది కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. మరి ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ కేడర్కి కూడా తెలుసు. ఆ కోటరీని ఛేదించకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బయటపడలేరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే కాదు, ప్రతి నాయకుడి దగ్గర కూడా, ప్రతి ఒక్క వ్యక్తి దగ్గర కూడా, రాజకీయ నాయకుడి దగ్గర కానీ ఇంకా వ్యాపారస్తుల దగ్గర కానీ కొంతమంది ఉంటారు. వాళ్ళని ప్రజల దగ్గరికి చేర్చనివ్వరు. చేర్చనివ్వకోకుండా వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం, వాళ్ళ సొంత వ్యవహారాల కోసం అట్టా తొక్కిపెట్టి ఉంచుతారు. దానివల్ల అనుకూలమైన వాతావరణం కూడా ప్రతికూలంగా మారిపోయి దొంగ దారుణమైనటువంటి ఓటమును చవి చూడాల్సి వస్తూ ఉంది. ఎలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి మీద ఎలాగైతే వచ్చిందో అటువంటి ఓటమి అనేది తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా అంతే, టీడీపీ పరిస్థితి కూడా అంతే. చంద్రబాబు నాయుడు గారి చుట్టూ, అదేవిధంగా లోకేష్ గారి చుట్టూ ఒక క్వార్టరీ చేరి వారిని పక్కదోవ పట్టించి టీడీపీ పార్టీని ఘోరంగా ఓటమికి కారణాలయ్యారు. దయచేసి ఏ రాజకీయ నాయకుడైనా కానీ మీ చుట్టూ ఉన్నటువంటి కోటరీని బద్దలు కొట్టి మీ కార్యకర్తలు, మిమ్మల్ని నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు అందుబాటులో ఉండండి. తద్వారా ఖచ్చితంగా వారి సలహాలు తీసుకోండి, విజయం మిమ్మల్ని వరిస్తుంది. జై హింద్, జై భారత్, జై కాంగ్రెస్.